నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ఉత్తరప్రదేశ్లోని మొరదాబాద్లో ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. హిందూ ధర్మం మాకు చాలా నచ్చింది, హిందూ ధర్మంలో మహిళలకు గౌరవం ఉంటుంది, హిందూ ధర్మంలోని పెళ్లిళ్లకు చాలా పెళ్లిళ్ళు చేసుకున్న మహిళలకు చాలా గౌరవప్రదం దక్కుతుంది అని ఇద్దరు ముస్లిం యువతులు స్వచ్ఛందంగా హిందూ మతంలోకి మారి హిందూ యువకులను పెళ్లి చేసుకున్నారు. దీనికి సంబంధించి ఉత్తరప్రదేశ్ .ఆర్గనైజింగ్ వాళ్ళు పోస్ట్ చేశారు ఈ ఇద్దరే. కానీ నిజంగా వాళ్ళు చూడడానికి ముస్లిం అమ్మాయిలాగా కనిపించట్లేదు. చాలా సాంప్రదాయబద్ధంగా హిందూ ధర్మంలోకి తాము రావడంతో పాటు తమ పేర్లను కూడా మార్చుకొని హపూర్లోని ఆర్య సమాజ్ మందిరంలోని స్వలేహిన్ నూర్పితిమ అనే ముస్లిం మహిళలు హిందూ మతంలోకి మారి హిందూ యువకుల్ని వివాహం చేసుకున్నారు. దానికి సంబంధించి చాలా క్లియర్ గా చూస్తున్నాం. మతం మారిన తర్వాత స్వలేహిన్ తన పేరును శాలినిగా మార్చుకుంది. ఆ తర్వాత అమిత్ కుమార్ ని వివాహం చేసుకుంది. అలాగే నూర్పుతిమ నీలంగా మారి తను స్వచ్ఛందంగానే తన ఇష్టపూర్వకంగానే హిందూ ధర్మం యొక్క విలువలను తెలుసుకొని నేను ధర్మంలోకి మారుతున్నాను అని చెప్పి గౌరవ్ కుమార్ని వివాహం చేసుకుంది. వీరికి సంబంధించిన పెళ్లి వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. వాళ్ళు చెప్పిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ గా మారడంతో ఇప్పుడు దీనికి సంబంధించి సోషల్ మీడియా వ్యాప్తంగా చర్చ జరుగుతుంది. అంతేకాదు, శాలిని అంటే ఎవరైతే స్వలేహిన్ ఉందో ఈ అమ్మాయి టర్కిష్ సమాజానికి చెందిన అమ్మాయి. సో మా కుటుంబ సభ్యుల నుంచి మాకు ఏదైనా ప్రమాదం జరగచ్చు, ఇష్టానుసారంగానే నేను నిర్ణయం తీసుకున్నాను, ఆధ్యాత్మికంగా ఎంపిక చేసుకున్నాను, నేను హిందూ ధర్మంలో బ్రతకాలి అనుకుంటున్నాను జీవితాంతం. సో మా కుటుంబ సభ్యుల నుంచి మాకేమైనా ప్రమాదం ఉంటుందేమో అని శాలిని, నీలం ఇద్దరు కూడా ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ని అలాగే మొరదాబాద్ జిల్లా యంత్రాంగాన్ని కూడా ఆశ్రయించారట. అంటే హిందూ అమ్మాయి మతం మారి ముస్లిం అబ్బాయిని పెళ్లి చేసుకున్నా ఎలాంటి ప్రమాదాలు రావు, ఎందుకంటే హిందువులకు అంత సీన్ లేదు, పట్టించుకోరు. పోతే పోయింది కొన్ని రోజులకు అదే తెలుసుకుంటది అంటారు. ఏ సూట్ కేసులోనో ముక్కలుగా కూతురు వచ్చినప్పుడు ఏడుస్తూ కూర్చుంటారు. కానీ వాళ్ళు అట్లా కాదు, వదిలిపెట్టరు. మనం పరువు హత్యలు చాలా చూసినాం. మన నాగరాజు ఉదాంతం నడి రోడ్డు మీద ఏం చేసిండ్రో. కాబట్టి ఇక్కడంటే అలాంటి వాటిని పెద్దగా పట్టించుకోరు. అగ్రకులం తక్కువ కులం అయితే ఏమన్నా పెద్ద ఆ అమ్మాయి పేరేంది, మిర్యాల కూడా వాళ్ళు ప్రణయ్ విషయంలో అయితే పెద్ద బీభత్సం చేసిండ్రు. అదే నాగరాజు విషయంలో అయితే చేయలేకపోయినరు. సో కాబట్టి ఇక్కడ పెద్ద పట్టింపు కాదు. కానీ ఒకవేళ ముస్లిం అమ్మాయి గనక హిందూ అబ్బాయిని పెళ్లి చేసుకుంటే నాగరాజు ఉదాంతం చూసినాం కదా ఏం జరుగుద్దో, అట్లనే శాలిని, నీలం. ఎందుకంటే నేను వీళ్ళని ఈ పేర్లతో ఎందుకు పిలుస్తున్నా, వాళ్ళ పేర్లతో పిలవట్లేదు అంటే వాళ్ళే చెప్పారు హిందూ ధర్మం చాలా గొప్పది, ఆ ధర్మంలో ధర్మబద్ధంగా పెళ్లి చేసుకొని మేము బ్రతకాలనుకుంటున్నాము అంటూ అటు ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ని, పోలీసు యంత్రాంగాన్ని ఆశ్రయించి ఆ హిందూ ధర్మంలోకి కావాల్సిన క్రతువులన్నీ పూర్తి చేసిన తర్వాత సాంప్రదాయబద్ధంగా పెళ్లి చేసుకున్నారు. ఏదేమైనా కానీ అది నా ధర్మం గొప్పతనం, ఎవడు బలవంతం చేయడు. లేకపోతే ముస్లిం ముసుగులో అమ్మాయిని ప్రేమించేసి ప్రేమ వలలో మొత్తం అయిపోయినాక నికా చేసుకుందామని చెప్పి అప్పుడు నేను హిందువుని నువ్వు కూడా హిందువుగా మారు అని బలవంతం పెట్టాడు. హిందువుగా మారకుంటే చంపేయడు, లేకపోతే పెళ్లి చేసుకొని వదిలేయడు.
నా ధర్మం విలువ తెలుసుకుంటే ఖచ్చితంగా అందరూ తిరిగి స్వధర్మంలోకి వస్తారు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. అలాగే మీరు షేర్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల వీడియోస్ వైరల్గా మారతాయి. మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాం, ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ చేయూత చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.